హర మహాదేవ. య ఏతావంతచ్చ భూయాం సచ్చ దిశో రుద్రావితస్థిరే తేషాం సహస్రయోజనేవ ధన్వాని తన్మసి. ఈ ఇక్కడ చెప్పబడిన ఏ రుద్రులు వేలకొలది ఉన్నారో, అందరికంటే అధికులై అన్ని దిక్కులలో ఉన్నారో వారి ధనస్సులు మాకు వెయ్యి యోజనాల దూరంలో వింటి త్రాడు తొలగి ఉండుగాక. నమో రుద్రేభ్యో ఏ పృథివ్యాం ఏ అంతరిక్షే ఏ దివి ఏషామన్నం వాతో వర్షమిషవస్తేభ్యో దశ ప్రాచీర్దశ దక్షిణా దశ ప్రతీచిర్దశోదీచిర్దశోర్యాస్తేభ్యో నమస్తే ఓముడయంతు తేయం ద్విస్మో యచ్చినో దేష్టితం ఓజంబే దదామి. ఇది రుద్రనమకంలో ఉన్నటువంటి అతిపెద్ద మంత్రం. ఈ మంత్రం యొక్క మొత్తం విశేషం ఎంతయ్యా అంటే, ఎవరినైతే మనం ద్వేషిస్తామో, ఏ శత్రువు మమ్మల్ని ద్వేషిస్తాడో ఆ శత్రువును రుద్రులారా మీ యొక్క తెరచి ఉన్న నోటిలో ఉంచుతున్నాను. ఈ మంత్రం ఎవరైతే చదువుతారో వారికి సుఖము, చదివే వారి శత్రువుకు నాశనము కోరుచున్నది. నమో రుద్రేభ్య అనే చోట వాచిక నమస్కారము, దశ ప్రాచీ దశ మొదలైన చోట్ల కాయక నమస్కారము, తేభ్యో నమః అను చోట మానసిక నమస్కారము చెప్పబడింది. అలా రుద్రుడికి నమస్కారం చేస్తూ మనం మన వైపుకి ఆ రుద్రుని యొక్క కోపతాపాలు ఏమీ రాకుండా ఉండేటట్లుగా చేసుకుంటాం. ఓం త్రయంబకమిజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ బంధనాత్ ముచ్చోర్ముక్షీయమామృతాత్. దోసపండు వలె తనంతట తానే విడిపడి కిందిపోయే విధంగా, అంటే చక్కటి వాసనలు కలిగిన వాడు, శక్తిని పెంచువాడు అయిన మూడు కన్నులు కలిగిన శివుణ్ణి మేము సేవిస్తాము. బంధము నుండి తనంతట తానే విడిపడి కింద పడిపోవు దోసపండు వలె సంసార బంధముల నుండి మనంతట మనం విడిపోవాలి. అలా మమ్మల్ని చేయమని ఇక్కడ ప్రార్థన. మోక్షము నుండి మనము విడిపోకుండుగాక. ఈ విధంగా ఈ అనువాకంలో ఈశ్వరుణ్ణి మనం ఆయన యొక్క కృపకు మనం ఎప్పుడూ ప్రా పాత్రులవ్వాలని, ఆయన యొక్క కోపానికి మనం ఎప్పుడూ కూడా ఎంతో దూరంగా ఉండాలని కోరుకుంటూ హర హర మహాదేవ.